తల్లిదండ్రులు ఉన్నప్పుడే ఆ విలువ తెలుస్తుంది, లేనప్పుడు ఎంత బాధపడినా వేస్టే. చూడండి, మా అమ్మ నాన్న నాకు ఎన్ని తీసుకొచ్చారు. ఇవి మా అమ్మమ్మ మొగల్తూరు నుంచి మామిడికాయలు తీసుకొచ్చారు. అలాగే ములక్కాళ్ళు, ఆకుపకోడి, కొమ్ములు, చెకోడీలు, చూడండి ఎన్ని రకాలు తీసుకొచ్చారో. కొబ్బరికాయలు, కూరగాయలు ఇక్కడ ఉండవా అంటే ఉంటాయి. వంకాయలు, బెండకాయలు, అనాసకాయలు, సో కరివేపాకు, ఇవన్నీ కూడా మా అమ్మ వాళ్ళు నాకు వచ్చినప్పుడు తీసుకొచ్చారండి. సో వాళ్ళు ఉన్నప్పుడే మనకి విలువ తెలుస్తుంది, ఉన్నప్పుడే వాళ్ళ జాగ్రత్తగా మనం ప్రేమతో చూసుకోవాలి. సో ఇవంటే మునగాకులు అనమాట. మునగ ములక్కడ చెట్టు ఉంటుంది కదా, ఆకులు. సో ఇవి వచ్చి మా నాన్నమ్మ పంపించింది ఈ ఉండలు. ఈ కొమ్ములు అయితే మా అమ్మమ్మ తెచ్చారనమాట. సో నాకైతే చింత చిగురు మా అమ్మమ్మ కొనుక్కొచ్చింది. ఇది హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడ డ్రై చేసి సో స్టోర్ చేసుకుంటానండి నేను. ఈ మామిడికాయలు వచ్చి మా డాడీ తీసుకొచ్చారండి. చూడండి ఇంకా ఎన్ని రకాలు తీసుకొచ్చారు. ఎగ్స్ కూడా తీసుకొచ్చారు, ఒక అట్ట ఎగ్స్ తీసుకొచ్చారు. అలాగే చేపలు, రొయ్యలు, పీతలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. మా డాడీ వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా చాలా ఖర్చు అవుతుంది. నేను చాలా లక్కీ, ఎందుకంటే నాకు చాలా మంచిగా చూసుకునే తల్లిదండ్రులు దొరికారు. చిన్నప్పటి నుంచి మా కోసం చాలా కష్టపడి చూసేవారు, చాలా బాగా చూసుకునేవారు. సో చదువు విషయంలో కానీ అన్ని విషయాల్లో కానీ బాగా చూసుకునేవారు. అలాగే మా అత్తయ్య వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. సో రెండు విషయాలు నేను లక్కీయే. సో అన్నీ పెట్టే అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు దొరికారనమాట. సో చూడండి, మా అమ్మ వాళ్ళు ఎంత వద్దు వద్దు అని చెప్పినా కానీ తీసుకొస్తూనే ఉంటారు. ఇవైతే పూతరేకులు వండు చేసుకొచ్చారండి. పూతరేకులు ఆ రేకులు కొని ఇంట్లోనే చేసుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.